Madanapalle తహసీల్దార్పై వచ్చిన అవినీతి ఆరోపణలపై విచారణ జరుగుతుందని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. మదనపల్లె భూముల అవినీతిపై ఇరు వర్గాల నుండి ఫిర్యాదులు వచ్చాయని, రెండింటినీ విచారిస్తున్నామని వెల్లడించారు. త్వరలో బాధ్యులపై యాక్షన్ ఉంటుందన్నారు. అలాగే పెద్దిరెడ్డి భూ కబ్జాల గురించి అందరికీ తెలిసిందే అని అనగాని తెలిపారు. మంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని వాడుకొని చిత్తూరు జిల్లాతో పాటు ఇతర జిల్లాల్లోనూ కబ్జాలు చేశాడన్నారు. మంగళంపేట అటవీ భూములు పెద్దిరెడ్డి దేనికి వాడుకుంటున్నారో అర్థం కావటం లేదన్నారు. గెస్ట్ హౌస్ కోసమా లేక ఎర్రచందనం అక్రమ రవాణాకు వాడుకుంటున్నారో అన్నారు. దీనిపై 2 వారాల్లో నివేదిక వస్తుందని, అప్పుడు అధికారులతో పాటు పెద్దిరెడ్డి కుటుంబంపైన చర్యలు ఉంటాయన్నారు.
పెద్దిరెడ్డి గారి యొక్క భూ కబ్జాల విషయం అందరికి తెలిసిందే. అతను అన్ని కబ్జాలు చేసి అన్యాక్రాంతంగా పేదల భూమి లాక్కోవడంతో పాటు అప్పుడు గవర్నమెంట్ని వాడుకుని అతను ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి సమయంలో గవర్నమెంట్ పూర్తిగా తప్పుదోవలో వాడుకుని అన్ని ప్రాంతాల్లో కూడా, పుంగనూరు ప్రాంతం అవ్వచ్చు, మీకు చిత్తూరులో పలు ప్రాంతాలతో పాటు ఇతర జిల్లాల్లో కూడా అన్యాయంగా వారి పేర్లు మార్చుకునే పరిస్థితి మనం గతంలో కూడా మేము నిరూపించాము. ఇది ముఖ్యంగా ఎందుకంటే ఏమనంటే 20 సంవత్సరాల నుంచి మా దగ్గర ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. 10 సంవత్సరాల ముందు వెబ్ల్యాండ్లో మారిందని చెప్పి అదే మారిన ప్రక్రియ గురించి కూడా పూర్తి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా అతనే మాట్లాడుతూ చెప్తున్నాడు అసలు అక్కడ వేరే వాళ్ళు ఉంటారు అంటే అసలు ఆ ప్రాంతాన్ని దేనికి వాడుతూ ఉన్నాడు, అతను చేసినటువంటి ఎర్రచందనం స్మగ్లింగ్కి అడ్డాగా వాడుతూ ఉన్నాడా, దేనికి వాడుతూ ఉన్నాడు కూడా మనం తేల్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఏదో సినిమాలో ఉన్నట్టు ఊరు బయట మామిడి తోట అన్నట్టుగా ఊరు బయట వేరే వాళ్ళు, తెలుగు వాళ్ళు కూడా ఎవరు నివసించకుండా, ఎందుకంటే ప్రెస్ సోదరులు కూడా అక్కడికి వెళ్ళి ఒక చూద్దాము తీద్దామంటే కూడా భయపెట్టే విధంగా అక్కడ గూండాలని, అతను మనుషుల్ని, వేరే రాష్ట్రాలు చెందినటువంటి మనుషుల్ని కూడా పెట్టి అక్కడ పోషిస్తున్నారని చెప్పేసి కూడా మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. కలెక్టర్ గారు ఉన్నారు, సిఎఫ్ గారు ఉన్నారు, కన్జర్వేటివ్ ఫారెస్ట్ గారు, ఎస్పీ గారు కమిటీ వేశాము. వాళ్ళు పూర్తిగా దానిపైన పూర్తి విశ్లేషణ చేసి పూర్తి రిపోర్ట్ ఇస్తారు. తప్పకుండా తప్పిదం జరిగిందని చెప్పి నిర్ధారణ అవుతూ ఉంది కాబట్టి తప్పకుండా ఎవరైతే ఆ వెబ్ల్యాండ్లో మార్పులు గతంలో చేశారో, లేకపోతే ఫిజికల్గా వీళ్ళు కట్టినప్పుడు ఎవరైతే వారికి సపోర్ట్ చేశారో అధికారులపై యాక్షన్ ఉంటుంది. తప్పకుండా ఎవరైతే చేసుకున్నారో వారిపైన కూడా పూర్తిగా యాక్షన్ ఉంటుంది అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
సార్, మదనపల్లిలో కూడా వాళ్ళ అనుచరులు, పెద్దిరెడ్డి గారి అనుచరులు ఈ విధంగా ఉన్నారు. మాధవరెడ్డి గారు కానీ, వాళ్ళ ఎమ్మెల్యే గారు, డైరెక్ట్ ఎమ్మెల్యే గారే అక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని గురించి
Definite Madanapalle again different issue. దాంట్లో డెఫినెట్గా ఎమ్మెల్యే కంప్లైంట్ ఇచ్చారు. అలా కాకుండా మనకి మ్యూటేషన్స్ చాలా ఇల్లీగల్గా జరిగినాయి అని చెప్పేసి కూడా లిస్ట్ ఆఫ్ ఇది ఇచ్చారు. అది కూడా సపరేట్ ఎంక్వైరీ చేయబోతా ఉన్నాం. ఎవరైతే ఇట్లా మ్యూటేషన్స్ కానీ, నేను గతంలో కూడా చెప్పా, సింపుల్గా డిజిటల్ కీ ఎవరి దగ్గర అప్పచెప్పినా లేదా డిజిటల్ కీ ద్వారా ఆటోమేటిక్గా ఏదైనా మ్యూటేషన్ జరిగినా, వెబ్ల్యాండ్లో ఏదైనా మార్పులు చేర్పులు జరిగినా అన్యాయంగా జరిగితే మాత్రం అధికారులపైన చర్య ఉంటుంది, చేయించుకున్న వాళ్ళపైన కూడా పూర్తిగా చర్యలు ఉంటాయని చెప్పేసి మేము గట్టిగా చెప్పాం. అందుకనే మేము రెవెన్యూ సదస్సులు అన్నీ కూడా తీసుకుని ఎలా మార్పులు జరిగినాయి, ఎందుకు జరిగినాయి అనేది మేము పూర్తి కూడా స్పీకింగ్ ఆర్డర్ తీసుకుని దాని తర్వాత యాక్షన్ తీసుకుంటున్నాం. ఏది కూడా ముఖ్యంగా ఈ యొక్క గత ప్రభుత్వం జరిగిన స్కాముల పైన తప్పకుండా ఇది నిరూపింపబడుతుంది. తప్పకుండా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఏదైతే వస్తూ ఉందో, ఇప్పుడు రూపొందించబడి వస్తూ ఉందో, కన్సెంట్లో ఉందో, వచ్చిన తర్వాత తప్పకుండా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా వర్తింపజేసే విధంగా మేము ఈ యొక్క ఈ భూముల విషయం, పెద్దిరెడ్డి గారి భూముల విషయమే చేస్తాం.
సార్ అంటే మీరైతే చెప్తున్నారు కానీ అయితే పెద్దిరెడ్డి గారు అయితే బహిరంగంగానే చెప్తున్నారు, మీరు ఎన్ని విచారణలు వేసుకోండి, మీరేం పీకలేరంటూ కూడా చాలా హాట్ కామెంట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ కామెంట్స్ని ఎలా చూస్తారు సార్? అంటే ఒక గవర్నమెంట్లో ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని
అదే వాళ్ళ అహంకార ధోరణి. ఇప్పుడు 26 ఎకరాలు, 25 ఎకరాలు, 23 ఎకరాలు ఉన్నాయి అనుకోండి, దాన్ని తీసుకెళ్ళి 75 ఎకరాలుగా మారిన తీరు చూస్తూ ఉంటేనే మనకు కనపడతా ఉంది అన్యాయంగా జరిగినటువంటి వ్యవస్థ, దాన్ని అన్యాయంగా ఎక్కించేటువంటి వ్యవస్థ. ఫారెస్ట్ లేదు, మా సొంతం అంటాడు, వాళ్ళు కష్టపడి చెమటోడ్చి లేకపోతే మన పారో లాగే మనకు సంపాదించారా? లేదు. వాళ్ళు అన్యాయంగా ఈ భూములన్నీ కూడా ఇక్కడని కాదు, ప్రతి ప్రాంతంలో కూడా భూములు అన్యాయంగా ఈజీగా రాయించుకునే ఒక వ్యవస్థని వాళ్ళు కనుక్కుని ఆ వ్యవస్థని దుర్వినియోగం చేసి, ఇప్పుడు మదనపల్లి ఫైల్స్ ఏదైతే ఎస్టేట్ భూమి రాసుకున్నారో అది కూడా అన్యాయంగా పేదవాళ్ళకి చెందాల్సిన భూమి, గవర్నమెంట్ భూములు అవన్నీ కూడా అప్పుడు అధికారులను బెదిరించి వాళ్ళు రాసుకున్న పరిస్థితి.
టైం పీరియడ్ ఏమైనా ఉందా సార్? అంటే ఈ మంగళంపేటకు సంబంధించి ఒక కమిటీని వేశారు కదా.
మంగళంపేట మీకు డెఫినెట్గా పర్ఫెక్ట్ కమిటీ వేసాం, వాళ్ళు ఆల్రెడీ ఫీల్డ్ విజిట్ చేశారు, రికార్డ్స్ అన్నీ కూడా తీస్తూ ఉన్నారు. Within a weeks time మీకు ఆల్రెడీ రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్స్.
డైవర్ట్ పాలిటిక్స్.